భగత్ సింగ్ 117వ జయంతి సందర్భంగా సిఐటియు రైతు సంఘం ఆధ్వర్యంలో ఇంద్రపాలెం బ్రిడ్జ్ వద్ద గల భగత్ సింగ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలివెల వీరబాబు, తిరుమలశెట్టి నాగేశ్వరరావు మాట్లాడుతూ 23 ఏళ్లకే స్వాతంత్ర్యం కొరకు ఉరికంబం ఎక్కి ప్రాణాలను వదిలిన నిస్వార్థ స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ అని కొనియాడారు. నేడు రాజకీయాలు కులమతం లడ్డూల చుట్టూ తిప్పుతూ సమాజ అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, చదువుకున్న యువతకు పని కల్పిద్దామనే ధ్యాస లేకపోవడం శోచనీయమని, ప్రజలు మత రాజకీయాల్లో కొట్టుకుపోకుండా పాలకులకు బుద్ధి చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ విజయ్ కుమార్, ఉదయ్ భాస్కర్, కిరణ్ కుమార్, ఏడుకొండలు, భద్రం, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా విప్లవ వీరుడు యువకిషోరం భగత్ సింగ్ 117వ జయంతి జరుగుతున్నది. 1907 సెప్టెంబర్ 28వ తేదీన పంజాబ్ రాష్ట్రం లాయల్పూర్ జిల్లా బంగ్లా అనే గ్రామంలో జన్మించారు. 1931 మార్చి 23వ తేదీన లాహోర్ సెంట్రల్ జైల్లో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల్ని బ్రిటిష్ ప్రభుత్వం కర్కశంగా ఉరితీసింది. 23 ఏళ్ల వయసులో ఈ దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలర్పించిన వీరుడు భగత్ సింగ్. భగత్ సింగ్ జీవించిన కాలం నాటికి మన దేశంలో సంపూర్ణ స్వాతంత్రం గురించి పెద్దగా చర్చ జరగలేదు. అహ్మదాబాద్ కాంగ్రెస్ మహాసభల్లో ఇద్దరు కమ్యూనిస్టులు హస్రత్ మొహానీ, స్వామి కుమారానంద సంపూర్ణ స్వాతంత్రం తీర్మానం ప్రవేశపెట్టారు. భగత్ సింగ్ యొక్క గొప్పతనం ఏంటంటే ఆనాటికి బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వాతంత్రం పొందిన తర్వాత ఎలాంటి వ్యవస్థ ఉండాలో ఆయన ఊహించాడు. అప్పటికే అక్టోబర్లో రష్యా విప్లవం జయప్రదం కావడం, సోషలిస్టు సమాజం కార్మిక కర్షక పునాదిగా నిర్మించుకోవడం, అటువంటి వ్యవస్థ భారతదేశంలో నిర్మాణం కావాలి, కార్మిక కర్షకుల పునాదిగా ఏర్పడినటువంటి వ్యవస్థే ఈ సమాజంలో ఉన్న సమస్త సమస్యలకి పరిష్కారం అని ఆయన చెప్పడం జరిగింది. భగత్ సింగ్ నిరంతర అధ్యయనశీలి. ఆయన కుర్తాలో ఎప్పుడు ఏదో ఒక పుస్తకం ఉండేదని, నిరంతరం అధ్యయనం చేస్తూ ఉండేవారని ఆయన గురించి రాసిన రచనలో మనకు అర్థమవుతుంది. ఈరోజు విద్యార్థి లోకానికి డివైఎఫ్ఐ పిలుపు ఏమిటంటే తమ వ్యక్తిగత అభివృద్ధి కోసం నిరంతరం చదువుతూనే ఈ సమాజం గురించి, ప్రపంచం గురించి, భారతదేశ చరిత్ర గురించి ఈరోజు విద్యార్థులు చదవడం ద్వారా భగత్ సింగ్ లాంటి మహనీయుల స్ఫూర్తిని మనం నింపుకొని మన దేశాన్ని సమసమాజం దిశగా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆనాడు బ్రిటన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా భగత్ సింగ్ లాంటి వీరులందరూ ప్రాణాలు అర్పించారు. కానీ ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదం ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకు పేరుతో షరతులు విధించి కార్మిక కర్షకులకి, కష్టజీవులకి ఎనలేని ఇబ్బందులు తీసుకొస్తున్నారు. కాబట్టి ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఈ దేశంలో విద్యార్థి యువకులు నిలబడాలని డివైఎఫ్ఐ పిలుపునివ్వడం జరిగింది. ఆ విధంగా భగత్ సింగ్కి నివాళులు అర్పించడానికి, ఆయన గురించి తెలుసుకోవడానికి అందరూ కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
భగత్ సింగ్ విగ్రహానికి ఈరోజు 117వ జయంతి జరుపుకుంటూ ఉన్నాం.
భారతమాత ముద్దుబిడ్డ భగత్ సింగ్ 23 సంవత్సరాలకే ఈ దేశం కోసం, ఈ దేశంలో విముక్తి రావడం కోసం ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ వాళ్ళ యొక్క ఈరోజు జయంతి, భగత్ సింగ్ జయంతిని జరుపుకుంటున్నాం. కాబట్టి మన రైతు సంఘం నాయకులు తిరుమల శెట్టి నాగేశ్వరరావు గారు, అలాగే సిఐటి నాయకులు వీరబాబు గారు, మాజీ సర్పంచ్ ఇంద్రపాలెం, వీరిద్దరిని కూడా పూలమాల వేయవలసిందిగా కోరుతున్నాం.